హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మిల్లెట్స్ అటుకులతో ఒక ఉత్తప్పం రెసిపీ అండి. క్విక్గా అప్పటికప్పుడు చేసుకునే విధంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అరికెలు తీసుకున్నామండి, ఒక కప్పు అటుకులు. వీటిని నీళ్లు పోసేసి మంచిగా వాష్ చేసుకుందామండి. నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. వాష్ చేసిన తర్వాత నీళ్ళు మొత్తం వంపేసుకోండి, గట్టిగా పిండేసి. చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి హాఫ్ కప్ మనం వచ్చేసి గోధుమ రవ్వ వేసుకుందామండి. బన్సీ రవ్వ వేసి నీళ్ళు ఏం పోయక్కర్లేదండి, దాంట్లో ఉన్న చెమ్మకే మనకి ఇది నానుతుందనమాట. ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము మంచిగా కలిపేసుకుని. పదిహేను నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, నానిపోయి మంచిగా ఎట్లా పొడి పొడిగా వచ్చేసింది అనమాట మనకి. ఇలానే ఉండాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. దాంట్లో అరకప్పు వచ్చి జొన్న పిండి అండి. ఇది రెడీమేడ్గా షాప్లో కొన్న పిండేను. ఒక టేబుల్ స్పూన్ వచ్చి గోధుమ పిండి అండి. కొంచెం అల్లం తరిగి వేసుకుందాము. ముప్పావు కప్పు వచ్చి మజ్జిగ తీసుకున్నామండి. ఇది పుల్లటి మజ్జిగ అనమాట. ఇంకా నీళ్ళేం వేయకుండా అంతవరకు మనకి సరిపోతుందండి. దాన్ని మిక్సీ పట్టేసుకుని ఉండలు ఏమీ లేకుండా ఉండేదానికి మనం ఇలా చేసుకున్నామన్నమాట. దీన్ని దీంతో పాటు కలిపేసుకుందామండి రవ్వతో. రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకుందామండి. మంచిగా కలిపేసుకుందాము. ఫస్ట్ కన్సిస్టెన్సీ మనకి మరీ నీళ్ళు నీళ్ళుగా కాకుండా కొంచెం గట్టిగానే ఉండాలండి ఇది. ఇప్పుడు దీనిలో వచ్చేసి రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగేసి పెట్టుకున్నామండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నీళ్ళే సరిపోతుందండి. వేసేసి కలుపుకుందాము. మనం అటుకులు కానీ రవ్వ కలిపింది కానీ మిక్సీకి ఏం పట్టలేదు. అప్పుడే మనకి తినేటప్పుడు కొంచెం బాగా క్రంచీ క్రంచీగా రవ్వ రవ్వగా బాగుంటుందన్నమాట.
ఒక టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుందామండి. ఇంకా దీంట్లో వచ్చి నేనైతే కూరగాయ ముక్కలు కానీ ఏం వేయలేదనమాట. కొత్తిమీర, కరివేపాకు ఏమి, మీకు ఏం కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కడాయిలో వచ్చేసేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర జస్ట్ స్ప్రింకిల్ చేసుకుందాము. తర్వాత వచ్చేసి ఒక రెండు గరిటెలు పిండి వేసుకుందామండి. చాలా హెల్దీ రెసిపీ అనమాట. బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ క్విక్గా చేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి ఉడకటానికైతే. చూడండి, పైన పచ్చదనం అంతా పోయిన తర్వాత అడుగున మంచిగా ఎర్రగా కాలుతుందనమాట. అప్పుడు మనం తిప్పేసుకుందామండి. తిరగేసుకుని అటువైపు కూడా మనకి మంచిగా ఎర్రగా కాలిన దాకా అటు పెట్టుకుందాము. అంతేనండి, అప్పటికప్పుడు తయారయ్యే మిల్లెట్స్తో ఉత్తప్పం అనేది చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్గా ఉంటుందన్నమాట, టేస్టీగా. ఇది వచ్చేసి పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీతో చాలా బాగుంటుంది. ఇంకొకటి కూడా చూద్దామండి వేసి. మీరు చిన్న మన తాలింపు కడాయి ఉంటుంది కదా, దాంట్లో వేసుకున్నా కానీ మనకి బందోసల్లాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ మనం సోడా ఉప్పు కానీ ఏం వేయలేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పుల్లటి మజ్జిగ వేసుకున్నాము. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయింది కదా. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఎలా వచ్చిందని తప్పనిసరిగా కమెంట్ పెట్టండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి ఎంత చక్కగా కనపడుతుంది కదా మీకు, క్రిస్పీ క్రిస్పీగా వచ్చిందో. Thank you for watching.